సంగారెడ్డిలో PDSU తెలంగాణ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ బహిరంగ సభ నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని TNGOs భవన్లో జరిగిన PDSU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశంలో పిఓడబ్ల్యూ జాతీయ convener Sandhya, CPIML new democracy రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Govardhan, central university professor Lakshminarayana, PDSU రాష్ట్ర అధ్యక్షులు మామిడికాయల పరశురాం, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం సురేష్ మరియు PDSU నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పార్టీలకు కూడా పైసలు తెచ్చుకుని ఆ రూమ్ల పొంటి చదివి, రూమ్లున్నా లేకున్నా ఆడ ఈడ వండుకుని నువ్వు ఏదో బుక్కటి బుక్కటి తిని చదువుకున్న విద్యార్థులు అందరికీ లేవు, పేదవాళ్ళందరికీ ఆస్తులు ఉండవు. కానీ చదువు తరగని ఆస్తి అంటారు కదా, చదువే ఆస్తి అనుకుని అమ్మా నాన్నలు కష్టపడి కైకిలు చేసి కూలి చేస్తారు, ఎన్ఆర్ఈజీ వాళ్ళ పనులు చేస్తారు. కూలి చేసుకుంటూ చదువుకున్న యువత ఎందరో, కూలి చేసుకుంటూ చదువుకున్న విద్యార్థులు చాలా మంది నాకు తెలుసు. బుక్క తిని తినక, అమ్మ అయ్య తిని తినక పంపిస్తే చదువుకున్న వాళ్ళు ఎదురు చూస్తున్నారు తమ జీవితాలు తమ, కానీ కూలికి వెళ్తున్నారు. కానీ ఆ పరీక్ష మాత్రం రాసే పరిస్థితి లేదు. తీరా వచ్చింది, ఆ డేట్ రానే వచ్చింది, లక్షల మంది రాసిండ్రు. కానీ అక్కడ జరిగిన గోల్మాలు, రాజకీయ నాయకుల వైఫల్యం.
సరే మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు. PDSU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశానికి రోజులుగా నిర్వహిస్తూ ఉన్నాం. దానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా పిఓడబ్ల్యూ జాతీయ కన్వీనర్ సంధ్యక్క, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోవర్ధన్ అన్న, PDSU రాష్ట్ర అధ్యక్షులు పరశురామ్ గారు, టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు why Ashok Kumar sir రావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ముందుగా పిఓడబ్ల్యూ జాతీయ కన్వీనర్ సంధ్యక్క మాట్లాడతారు.
ఇవాళ పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో విద్య, ఆరోగ్యం వీటన్నిటి మీద కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి. ఒకనాడు తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, 4 కోట్ల ప్రజల ఆకాంక్షలు తెగించి పోరాడి సాధించుకున్న తెలంగాణ 10 సంవత్సరాల పాలన, 10 సంవత్సరాల పాలన అనంతరం విద్యలో జరిగిన మార్పులేంటి, వ్యవస్థలో సంక్షేమ పథకాలకు సంబంధించిన పరిస్థితి ఏంటి, ఆర్థిక అభివృద్ధి ఏంటి, మహిళల భద్రత ఏంటి, ఇట్లాంటి అనేక అంశాలలో సాధించిన ప్రగతి శూన్యం. ఆ ప్రభుత్వం ఎన్నో చెప్పుకున్నది, సరే ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది, ప్రజల చైతన్యంతో ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. కానీ ఇప్పుడు సాధించుకున్న తెలంగాణలో వారి ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను సాకారం చేయడానికి ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం ఏమి బాధ్యతలు చేపడుతుంది? కొన్ని అంశాలు ప్రకటించారు, అవి సరిపోతాయా? ఈరోజు ముఖ్యంగా విద్యారంగానికి 1% బడ్జెట్ పెంచారు, కానీ ఆ విద్యారంగాన్ని ఆదుకోవడానికి స్కూళ్ళు ఓపెన్ అయిపోయాయి. ఎన్ని ప్రభుత్వ పాఠశాలలు గతంలో మూసివేశారు, వాటిని తెరిపించే పరిస్థితి ఉందా? ఆ బడ్జెట్ని సక్రమంగా ఆ కేటాయించిన బడ్జెట్ని అమలు చేయడానికి వీళ్ళ దగ్గర ఉన్న యాక్షన్ ప్లాన్ ఏంటి? ఒక నిర్దిష్ట కార్యాచరణ ప్రణాళికని ప్రకటించాల్సినటువంటి ప్రభుత్వం విద్య విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, ముఖ్యంగా మహిళల భద్రత విషయంలో కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం రాకముందు చెప్పాం, వచ్చాక చెప్పాం, సీతక్కకు చెప్పాం, మేము చాలా స్పష్టంగా చెప్పాం. 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం మహిళలపై పెరుగుతున్న హింస, జరుగుతున్న దాడులు, అత్యాచారాల మీద ఒక్క సమీక్షా సమావేశం చేయలేదు. కనీసం కొత్త ప్రభుత్వం అయినా చేయాలి అని ఇప్పటికే.
మొదటగా నీట్ అనే పరీక్ష అది లీక్ అయింది, అమ్ముకున్నారు. దేశవ్యాప్తంగా ఇవాళ నీట్ అనే పరీక్ష, అందులో గోల్మాల్ జరిగిందని, అమ్ముకున్నారని, లీక్ చేశారని రుజువులతో మనకందరికీ తెలిసింది. దేశవ్యాప్తంగా ఇవాళ విద్యార్థులంతా తమ చదువులు విడిచిపెట్టి ఆ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఆ పరీక్షను తక్షణమే రద్దు చేసి అది రాష్ట్రాలకు అప్పగించాలి. ఒకప్పుడు మన దగ్గర ఉండే మెడికల్ కాలేజీలు, మన దగ్గర ఉండే కాలేజీలు మనం పరీక్షలు జరుపుకోవాలి, కానీ ఎక్కడో జాతీయ పరీక్షలు అవసరం లేదనేది ఇవాళ మనకు తెలుస్తున్నది. కాబట్టి అది ముందుగా మరి కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ కేంద్ర
తెలంగాణలో విద్యారంగం పూర్తిగా ధ్వంసమైపోయినటువంటి ఒక పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ ధ్వంసమైన విద్యారంగాన్ని తిరిగి పట్టాలెక్కించడానికి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యతనివ్వాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 7 మాసాల కాలమైనా ఈనాటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లేడు. అందుకని తక్షణం తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించాలి, దానికి బాధ్యత ఇవ్వాలి. అట్లాగే మేము వాస్తవానికి మాలాంటి ఉద్యమకారులు, మాలాంటి సంస్థలు విద్యారంగానికి 20 నుంచి 30% నిధులు కేటాయించాలంటున్నాము. కానీ మీరు మీ కాంగ్రెస్
సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్తే. మిత్రులారా, విద్యారంగంలో అసమానతలు కొనసాగుతున్నాయి. రాజ్యాంగము వాగ్దానం చేసినటువంటి సమసమాజం దిశగా పాఠశాల విద్యను కానీ కళాశాల విద్యను కానీ ప్రభుత్వాలు నెలకొల్పడం లేదు. ప్రైవేటీకరణ వైపు ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇస్తూ ప్రభుత్వ విద్యను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి విషయం మనకు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వము విద్యకు బడ్జెట్లో 10% ఇవ్వాల్సి ఉండగా కేవలము 2.5% ఇస్తూ వస్తున్నది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్కు 30% ఇవ్వాల్సి ఉండగా గత సంవత్సరం వరకు 6.5% ఇచ్చారు, ఇప్పుడు 7.5% ఇచ్చారు. కానీ పేదవాళ్లకు విద్య గ్రామీణ ప్రాంతంలో అందాలి అని అంటే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గ్రామీణ ప్రాంతంలో తప్పనిసరిగా పాఠశాలలు మూతవేయబడ్డాయి కూడా నేను తెరుస్తా అని తెరిపిస్తా అని చెప్పారు. ఇవాళకి
జనరల్ కౌన్సిల్ నిర్వహించుకోబోతున్నాం. దాంట్లో ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విద్యార్థి వ్యతిరేక విధానాలను ఎండగడుతూ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించబోతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ విద్యారంగానికి రాష్ట్ర బడ్జెట్లో 30% నిధులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు కేవలం 7% మాత్రమే కేటాయించినావు, అది సరికాదు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు తక్షణం నెల రోజులు కావస్తున్న ఇప్పటి వరకు టాయిలెట్స్ లేవు, తర్వాత తాగునీరు అవన్నీ సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయి కాబట్టి వాటిపై దృష్టి సారించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని చెప్పేసి దాదాపు 7 నెలల కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి లేదు. ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగాన్ని ప్రక్షాళన చేసి బాగు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ మధ్యలో తీసుకొచ్చిన నీటును తక్షణమే రద్దు చేసి, ఎన్టీఏను కూడా రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్ష నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నూతన జాతీయ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈ కౌన్సిల్లో తీర్మానం చేయబోతున్నాం. దానిపై భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటించబోతున్నాం తెలియజేస్తాను.